కీర్తి సురేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం అండి థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ఆఫ్ యూ ఫర్ కమింగ్ యువర్ అండ్ సపోర్టింగ్ అస్ చాలా సంతోషంగా ఉంది అండ్ అజయ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ స్వీట్ వర్డ్ సార్ ఆల్వేస్ హంబల్డ్ చాలా ఎంజాయ్ చేశాను అజయ్ సార్తో వర్క్ చేయడం బికాస్ few uh, few days I got to work with Ajay sir but uh, I think of them as a precious few days uh, because like how he said uh, like a uh, daughter love uh, he's also like a father figure to me so thank you so much sir um, I'm so happy that I um, have I got this opportunity to work with you and uh, Sunil garu uh, Sunil garu like Ajay sir said chala different ka I'm sure Mirandra uh, chala enjoy chaiseyaru అండ్ మన అందరూ యాక్ యాక్టర్స్ అన్న కొంచెం సైలెన్స్ ప్లీజ్ థ్యాంక్ యూ మన అందరు యాక్టర్స్ రాధికా మ్యామ్ రాధికా మ్యామ్ ఇస్ దన్ అ బ్యూటిఫుల్ క్యారెక్టర్ మ్యామ్ దీ నా మ్యామ్ అండ్ మై కెమిస్ట్రీ చాలా బాగుంటుంది ఇట్స్ వెరీ ఇట్స్ ఇట్స్ ప్రాపర్ డార్క్ కామెడీ ఫిల్మ్ డార్క్ కామెడీ అంటే వుడ్ హెవ్ సీన్ అార్డ్ ఆఫ్ డాక్ ఓమ్ డిఫిన్స్ బిఫోర్ బట్ బికాస్ దిస్ ఈజ్ అ ఫీమేల్ లెడ్ ఫిల్మ్ ఇట్ ఈస్ డన్ ఇన్ అ డిఫరెంట్ వే ఐ హోప్ యు ఆల్ ఎంజాయ్ దాట్ ఇదొక ట్వంటీ ఫోర్ అవర్స్లో జరుగుతున్న సినిమా ఇది జస్ట్ విత్ ఇన్ వన్ డే సో మీరు ట్రేలర్లో ఏం చూసారో ఆల్ దాట్ హ్యాపన్స్ ఇన్ వన్ డే అండ్ అది ఎలా జరుగుతుంది అనేది అండ్ వీ హ్యావ్ సో మెనీ అదర్ బ్యూటిఫుల్ క్యారెక్టర్స్ జాన్ విజయ్ గారు కింగ్స్లీ గారు కదిర్స్ కదిర్ సర్ అండ్ సో మెనీ అదర్ బ్యూటిఫుల్ యాక్టర్స్ సో థ్యాంక్స్ టు ఆల్ ఆఫ్ దెమ్ ఎవ్రీ ఎవ్రీ సింగిల్ యాక్టర్స్కి థ్యాంక్ యూ సో మచ్ అండ్ మన మ్యూజిక్ డైరెక్టర్ షాన్ రోల్డిన్ షాన్తో పాటు నా నా సెకండ్ సినిమా ఇది దీని ముందు రఘుతాత అని ఒక సినిమా చేస్తాను సో వెరీ వెరీ హ్యాపీ షాన్ ఇలాంటి జానర్ అయితే ీ ఈస్ వెరీ హీ ఈస్ వెరీ గుడ్ ఎట్ ఇట్ అండ్ దిస్ టైమ్ ఆల్సో హీస్ డెలివర్డ్ హీస్ బెస్ట్ థ్యాంక్ యూ షాన్ అండ్ థ్యాంక్స్ టు దినేష్ కృష్ణన్ ఆ డిఓపి ఒక్కొక్క ఫ్రేమ్ చూసి చూసి చాలా బాగా చేశారు సో థ్యాంక్ యూ దినేష్ బ్రో చంద్రు మన డైరెక్టర్ ఈ ఈ ఫిల్మ్ గురించి చెప్పగానే ఐ సెడ్ ఐమ్ డూయింగ్ దిస్ ఫిల్మ్ బికాస్ దిస్ ఈస్ అ ప్రాపర్ కమర్షియల్ ఫిల్మ్ దట్ విల్ That I'm hoping that will definitely work at the theaters. It has the meat for that, and uh, I'm really hoping for the best. Thank you so much, uh, Chandru, for Choose uh, Chesananduku. Uh, thank you so much. And this project Ni set my producers. Sudhan Garu and Jagdish, Na close friends, uh, thank you so much uh, for setting this project. Uh, without them, um, uh, I don't think uh, this would have happened. And they did this film, Maharaja, and so many other uh, brilliant films. So, Topatu, female led films, chesi support is um, is a big deal for actors like us. Thank you so much. And thanks to the entire cast, crew, uh, assistant directors who worked in the film. అన్ని అసిస్టెంట్ డైరెక్టర్స్ అసిస్టెంట్ కెమెరామెన్ ఆల్ ది లైట్మెన్ ఆల్ ది యూనిట్ బాయ్ ప్రొడక్షన్లో వర్క్ చేసిన వాళ్ళందరూ పోస్టర్లో ఉన్న ఎవ్రీ నేమ్స్ దట్ ఆర్ ఆన్ ద పోస్టర్ ఎవ్రీ డే నేమ్స్ దట్ ఆర్ నాట్ ఆన్ ద పోస్టర్ అందరికీ నా థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ థ్యాంక్స్ టు ఆల్ ద మీడియా వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ సపోర్టస్ నవంబర్ ట్వంటీ ఎయిత్కి రివాల్వర్ ఈటా రిలీజ్ అవుతుంది అండ్ కుమార్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ డిస్ట్రిబ్యూటింగ్ ఇట్ ఇన్ తెలుగు అండ్ కన్నడ బోత్ ఇట్ ఇట్ ఈస్ అ బిగ్ డీల్ ఫర్ అస్ థ్యాంక్ యూ సో మచ్ ట్వంటీ ఎయిత్కి రిలీజ్ అవుతుంది రివాల్వెర్ ఇటర్ థియేటర్స్ ప్లీజ్ డూ వాచ్ అండ్ సపోర్టర్స్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీకు ఒక సింపుల్ క్వశ్చన్ ఉంది సో మీరు స్కిప్ చేయడానికి లేదు సో మీకు గన్ పాయింట్ షార్ట్ పెట్టి మీకు ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నాము సో నేను కొన్ని నేమ్స్ చెప్తాను వాళ్ళ నుంచి మీరు స్టీల్ చేయాలి అనుకుంటున్న క్వాలిటీ ఏంటో చెప్పాలి వన్ ఈజ్ రామ్ పోతినేని నేని స్కిప్ చేయడానికి లేదు ఎనర్జీ ఓకే అండ్ న్యాచురల్ స్టార్ నాని ఓకే అండ్ మహేష్ బాబు గారు స్టైల్ ఓకే అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఆర్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాస్